రోజు రోజుకు శాడిజం కేసులు పెరిగిపోతున్నాయి. తిరుపతిలో ఒక భర్త వేధింపులతో భార్య రోడ్డెక్కింది. యాప్లో న్యూడ్ కాల్స్ మాట్లాడాలని భర్త టార్చర్ పెడుతున్నాడంటూ ఆ మహిళ వాపోతోంది. మరోవైపు విశాఖలో కూడా ఫేక్ ఇన్స్టా అకౌంట్లతో ఒక మహిళకు వేధింపులు ఎదురయ్యాయి. ఫోటోలు న్యూడ్గా మార్ఫింగ్ చేసి హెరాస్మెంట్ చేస్తున్నాడు అతను. వీడియో కాల్ చేసి మాట్లాడాలని టార్చర్ చేసేవాడు. మాట వినకపోతే ఫ్రెండ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేస్తానని బెదిరింపులకు దిగేవాడు. నిందితుడు వినియోగిస్తున్న 3 ఫేక్ అకౌంట్లను కూడా గుర్తించారు. రోజు రోజుకు శాడిజం కేసులు పెరిగిపోతున్నాయి. తాజాగా తిరుపతి, విశాఖలో మహిళలు ఈ శాడిస్టుల చేతిలో వేధింపులు ఎదుర్కొంటున్నారు. తిరుపతిలో భర్త వేధింపులు తాళలేక భార్య రోడ్డెక్కింది. యాప్లో న్యూడ్ కాల్స్ మాట్లాడాలని భర్తే భార్యను టార్చర్ చేస్తున్నాడు. ఈ టార్చర్ భరించలేక ఆ యువతి ఆందోళన చేస్తోంది. మరోవైపు విశాఖలో కూడా మరొక రకమైన వేధింపులు ఎదుర్కొంటోంది మరొక మహిళ. ఫేక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ నుంచి ఆ మహిళకు వేధింపులు ఎదురయ్యాయి. తన ఫోటోలు న్యూడ్గా మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలను తనకే పంపించి హెరాస్ చేస్తున్నాడు అతను. వీడియో కాల్ చేసి మాట్లాడాలని టార్చర్ చేస్తున్నాడు. మాట వినకపోతే తన ఫ్రెండ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేస్తానని బెదిరింపులకు దిగాడు. నిందితుడు వినియోగిస్తున్న 3 ఫేక్ అకౌంట్లను కూడా ఎట్టకేలకు గుర్తించారు.